ఆయన కూడా మన స్టాక్ పాయింట్ తీసుకొని మన ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. సో ఇలాగా ఇట్లానే ఉమాశంకర్ గారని ఈయన కూడా వాడి ఇంకొక 20 మందికి ఇచ్చినారనమాట. సో ఇట్లా మనకు ఇట్లా చెప్పుకుంటూ పోతే నా దగ్గర ఇట్లా 450 మంది నచ్చి ఈ ప్రొడక్ట్ స్టాక్ పాయింట్ ఒక బిజినెస్ రూపంలో కూడా తీసుకొని చేస్తున్నారు. సో అలాగా ఒక 450 మంది లీడర్స్ పైగా ఉన్నారు నా టీము. సో ఇలా మేము ముందుకు వెళ్తున్నాము. మన భారతదేశానికి సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వాలనే మా ధ్యేయం.
ఈ కిట్ ఇక్కడ ఒక పొలిటికల్ కానీ ఎవరన్నా
లేదు, ఇది మాత్రం మా ఎక్స్పీరియన్స్లో మన ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి గారికే ఫస్ట్ టైం మేము చెప్పడము. సో ఇప్పుడు నాకు తెలిసి ఏపీ తెలంగాణలో కూడా
ఇక్కడ ఈ ఏరియాలో, హైదరాబాద్లో వాళ్ళు బాబు మోహన్ రావు
ఎమ్మెల్యే గారు పొలిటికల్గా కూడా ఎవరు వాడనట్టే నాకు తెలిసి. మన కృష్ణ చైతన్య రెడ్డి గారే ఫస్ట్ టైం తీసుకున్నారు ఇక్కడ. సో ఆయన కూడా డెమోలో చూశారు, ఆశ్చర్యంగా దాని పనితనం ఉంది అన్న ఒప్పుకున్నారు. అదే విషయం మీకు పబ్లిక్లో కూడా చెప్పినారు. సో ఇలాంటి రిజల్ట్ ఇస్తుంది మన ప్రొడక్టు. సో ఇది ఎవరికైనా కూడా ఇలానే పనిచేస్తుంది,
కిట్ అమౌంట్
టెన్షన్ పడద్దు. ఇది 10-15 సంవత్సరాలు పనిచేస్తుంది కాబట్టి ఉదాహరణకు మనము దాన్ని నెలను సంవత్సరం పోల్చుకొని, నెలను పోల్చుకొని, రోజుకు పోల్చుకుంటే అది రోజుకు జస్ట్ 3 రూపాయలు పడుతుంది. 10 సంవత్సరాలు పనిచేసింది అనుకున్నా సరే. ఇప్పుడు మనం ఎవరము రోజుకు 3 రూపాయలు వృధా చేయకుండా లేని రోజులో అటువంటిది మనకు సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. విత్ మొబైల్ రేడియేషన్తో కలిపి కూడా రేడియేషన్ని కూడా కంట్రోల్ చేస్తుంది మన ఈ బయోటోరియం ప్రొడక్టు.
ఫుడ్ సప్లిమెంట్స్,
సో ఇలా ఇలా
ఫర్టిలైజర్స్ అన్నీ చెప్పేసి
స్వామి, పేదవారికి ఏమైనా కొంచెం తక్కువ రేట్కి ఏమైనా వస్తుందా?
అదేం
మూడు రకాలు ఉన్నాయి దీనిలో.
సో
దాంట్లో ఏమన్నా ఇది లోను
అలాంటి లోన్ ఫెసిలిటీస్ ఏం లేవండి.
ఏముండవు.
ఏం లేదు.
సో మనం ఒక్కసారే తీసుకొని వాడుకుంటూ ఉంటే చేసుకోవచ్చు. ఇదో అలా వాడుకొని రిజల్ట్ తీసుకొచ్చిన తర్వాత ఇంకో 10 మందికి 100 మందికి చెప్దాం అనుకుని ముందుకు వచ్చిన వ్యక్తులకు ఆ బిజినెస్ రూపంగా చేసుకుంటే కూడా సంపాదన ఉంది.
బిజినెస్ సంపాదన.
దీన్ని డైరెక్ట్ సేల్ ఇండస్ట్రీస్, ఈ direct selling industries last 3 years నుంచి మన ఇండియాలో మోడీ గారి ఆధ్వర్యంలో 2017 నుంచి అద్భుతమైన గ్రోత్ జరుగుతూ ఉంది. ఈ గ్రోత్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మనకు రాబోయే ఫ్యూచర్ ఉండబోతుంది. సో అటువంటిలో మనది వచ్చేసి అసలు వినూత్నమైన ప్రొడక్టు. మన ప్రొడక్టు లైఫ్ టైం పనిచేసేది కాబట్టి తక్కువ ఖర్చులో సైడ్ ఎఫెక్ట్ లేకుండా 3 రూపాయల లోపలే మనకు రోజు వాల్యూ పడుతుంది కాబట్టి ఎటువంటి సాధారణ వ్యక్తి కూడా వాడుకునే అవకాశం ఉంది. ఇందులో ప్రొడక్ట్ తీసుకొని ఫలితం వచ్చిన తర్వాత బిజినెస్ చేసుకోవచ్చు. మంచి సంపాదన ఉంది, ఆరోగ్యం ఉంది, రెండు రకాలు కూడా చేసుకోవచ్చు మన ఈ బయోటోరియం కంపెనీ తరపున.